ప్రభుత్వ హాస్పిటల్లోనే వైద్యం చేయించుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? కలెక్టర్ కొడుకు గాంధీ హాస్పిటల్లో అంటే కలెక్టర్ ఎట్లా చూసుకుంటాడు గాంధీ దవాఖాన్ని? దానికి నిధులు వెంటనే మంజూరైతే ట్రీట్మెంట్ ఉంటుంది, అధికారులు వస్తారు, హడావిడి, అద్భుతమైన వైద్యం అందుతుంది. మన పిల్లలకు కూడా అటువంటి వైద్యం అందుతుంది. మనం ఏమంటుర్రు ఈ రాజకీయ నాయకులు ఏమంటారు అంటే, మిమ్మల్ని కూడా పైకి లేపుతాం, మీరు పైకి పోవాల్సిన మేము పైకి రావడానికి సిద్ధంగా లేము, మిమ్మల్ని మా దగ్గరికి తెచ్చుకుంటాం అంతే. మేము పైకి ఎక్కుడెందుకు? ఎక్కినోళ్ళే కిందికి దిగితే అయిపోతుంది కదా. ఎక్కినోళ్ళే కిందికి దిగి గాంధీ దవాఖాన కాడికి వస్తే అయిపోతుంది కదా. యశోద మెట్లు ఎక్కిన వాళ్ళు కిందికి దిగి దవాఖాన కాడికి మా ప్రభుత్వ దవాఖాన కాడికి వస్తే లెక్క సాప్ అయిపోయా. మేం చెప్తుంది ఇది. వైద్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో వైద్యం అందక చనిపోతున్నటువంటి పిల్లలు మీరు ప్రతిరోజు మార్నింగ్ న్యూస్లో చూస్తూనే ఉంటారు. ఎంతో మంది వస్తూ ఉంటారు నా దగ్గరికి, ట్రీట్మెంట్ కోసం వస్తారు. ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా వడపర్తి అనేటువంటి గ్రామం నుంచి ఒక చిన్న పాపను ఎత్తుకొని నా దగ్గరకు వచ్చారు. చిన్న బాబుని ఎత్తుకొని నా దగ్గరకు వచ్చారు. ఏంది బాబు అంటే, సార్ ఇతని లంగ్స్కి, ఏది కిడ్నీస్కి, ఇతని కిడ్నీస్, ఈ బాబు 3 నెలల బాబు, 3 నెలల బాబే, 3 నెలలు కూడా పూర్తిగా లేడు ఇంకా. ఎంతుండు రవి? 2 నెలల బాబు, 2 నెలల బాబుకు 2 కిడ్నీలు చెడిపోయినాయట. ఎట్లా చెడిపోతాయి పోయి? ఆ కిడ్నీల మీద ఎలాంటి ఫంక్షనింగే జరగలేదు, ఎలాంటి ఫంక్షనింగే జరగలేదు. యశోద హాస్పిటలోడు 5 లక్షలు పట్టుకున్నారు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే రేపు బాబు చచ్చిపోతాడని చెప్పిండు. ఇవాళ పొద్దుగాల జరిగిన ఇన్సిడెంట్ ఇది. యశోద హాస్పిటల్ ఎవరిది? యశోద కేసీఆర్ చుట్టాంది. ఆ హాస్పిటల్ ఏం చెప్పిండంటే, అర్జెంటుగా 5 లక్షలు కడితే ఈ కిడ్నీలకు సంబంధించిన ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఈ బాబు బతకడని ఆ తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాడు. మన దగ్గరకు వచ్చారు. మన దగ్గరకు వస్తే మనకు లీగల్ టీం ఎట్లున్నదో మెడికల్ టీం కూడా అట్లే ఉంటుంది. నేను మెడికల్ టీంకి అడిగిన, మన రవి పంపించిండు, ఇదేందో చూడరంటే ఇది వట్టి టానిక్తో తక్కువ అవుతుంది సార్ అని చెప్పిండు ఆయన. వట్టి టానిక్. ఇంకొక ఇన్సిడెంట్ చెప్తా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.